గ్రామంలో నివసించే ప్రజలకు అక్కడే పౌరసేవలు అందించాలనే లక్ష్యంతో ఎంతో దూరదృష్టితో ఆలోచన చేసి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను రూపొందించారు. కానీ రాజకీయ కారణాలతో సచివాలయ కార్యాలయాన్ని సైతం పంచాయతీ ఆఫీస్కు తరలించడం పట్ల గ్రామంలోని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వివరాల్లోకెళ్తే వీరులపాడు మండలం కొణతాలపల్లి గ్రామంలో గ్రామానికి చెందిన గుడిసె బ్రహ్మయ్య గ్రామం మీద తనకున్న అభిమానంతో 4 సెంట్ల స్థలాన్ని సచివాలయం నిర్మాణానికి విరాళంగా అందజేశారు. ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం సుమారు 40 లక్షల రూపాయలతో సచివాలయ భవనాన్ని నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం సుమారు 40 లక్షల రూపాయలతో సచివాలయ భవనాన్ని నిర్మాణం పూర్తి చేసి ప్రభుత్వ ఉద్యోగులకు కావాల్సిన ఫర్నిచర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో ఇప్పటి వరకు గ్రామంలోని ప్రజలు మండల కేంద్రాలకు వెళ్లకుండానే ప్రజలకు అవసరమైన అన్ని పౌర సేవలను పొందటం జరిగింది. గడిచిన 2 వారాల క్రితం గ్రామంలోని రాజకీయ కారణాలతో సచివాలయంలో ఉన్న ఫర్నిచర్, ఇతర ఫైల్స్ మొత్తం పంచాయతీ కార్యాలయానికి మార్చడంపై గ్రామంలోని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో సచివాలయం కూడా ఏర్పాటు చేస్తే కనీసం ప్రజలకు తెలియకుండా పంచాయతీ కార్యాలయంగా మార్చడం ఏంటని పలువురు గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. ఈ ఘటనపై అధికారులు ఎవరిని వివరణ అడిగినప్పటికీ కనీసం సమాచారం చెప్పకపోవడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ కారణాలతోనే సచివాలయాన్ని పంచాయతీ కార్యాలయానికి మార్చడం పట్ల ఉద్యోగులు కూడా ఆసక్తి చూపటం లేదనే వాదనలు కూడా నెలకొన్నాయి. ఈ ఘటనపై ఎంపీడీఓ రూపావతిని వివరణ కోరగా పంచాయతీ కార్యాలయం కూడా ప్రభుత్వ కార్యాలయమే కదా, అందుకోసం మార్చడం జరిగిందని తెలిపారు. ఎంతో మంది పేదలకు గ్రామ సచివాలయం అందుబాటులో ఉండటంతో ప్రతి సర్టిఫికెట్ సచివాలయంలో నేరుగా లబ్ధిదారులకు అందజేసేవారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే దీన్ని రాజకీయ కారణాలతోనే మార్చారు. గ్రామ వార్డు సచివాలయాన్ని మార్చాల్సిన అవసరం ఏముందని అధికారులను అడుగుతున్నప్పటికీ కనీసం పట్టించుకున్న పాపాన పోలేదని, ఈ విషయంలో అధికారుల తీరు సరిగ్గా లేదని ఆయన పేర్కొన్నారు.